CMR Shopping Mall grand opening on 10th September in Miyapur.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకు మహాలయ పక్షాలు 15 రోజులు ఉంటాయి. అయితే ఈ మహాలయ పక్షాలని పితృపక్షాలు అని కూడా అంటూ ఉంటారు. ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు చేయాలని అంటూ ఉంటారు. అసలు ఎవరు చేయాలి ఈ కార్యక్రమాలన్నీ కూడా? అంటే చనిపోయిన వాళ్ళని ఉద్దేశించి చేసే కార్యక్రమాలు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలే చేయాలా? వాళ్ళకు అంటే ఫ్రెండ్స్ సర్కిల్ ఇట్లా తెలిసిన వాళ్ళకి సంబంధించి కూడా చేయొచ్చు అని కొంతమంది అంటూ ఉంటారు. అలా కూడా చేయొచ్చా? అసలు ఏం చేయాలి? ఏ రోజున చేస్తే మంచి ఫలితం ఉంటుంది?
యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహాలయ పక్షాల్లో మనకు రకరకాలుగా చేస్తుంటాం. నిత్య తర్పణములు అంటారు. రోజు వదిలే కూడా ఉంటే మహాలయ పక్షంలో ఖచ్చితంగా 15 రోజులు వదులుతారు.
ప్రతిరోజు.
న్యాచురల్గా అయితే రోజు చేయాలి అది మనం. ఋషి తర్పణము, దేవతా తర్పణము, పితృ తర్పణము ఇలా ఉంటాయి వాళ్ళందరికీ. అంటే వాళ్ళ యొక్క కృతజ్ఞత చెప్పుకోవడం వాళ్ళకి.
అంటే ఈ 15 రోజులు కాకుండా మిగతా ప్రతిరోజు చేయాలంటున్నారు.
రెగ్యులర్గా చేసుకోవాలి. అది మనకి ఏంటంటే అది మన దానిలో ఉన్నటువంటిదే. రోజు రోజుకి అది ఏమైపోయిందంటే తరాలు మారుతున్నా కొద్దీ ఎక్కడో కట్ అయిపోయింది అదంతా కూడా. ఓకే. అయితే ఈ మహాలయ పక్షాలలో ప్రత్యేకంగా మీరు ఇప్పుడు చూడండి, ఎవరికైనా సంవత్సరం, సంవత్సరీకాలు, ఆబ్దికాలు ఉంటాయి కదా.
అవును.
ఈ సమయంలో చేసినా చేయకపోయినా ఏమైనా కానీ ఈ మహాలయ పక్షాల్లో చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి దేవతా ఎనర్జీ మనల్ని ఎలా రక్షిస్తుందో పితృదేవతా ఎనర్జీ కూడా అంతకంటే అద్భుతంగా రక్షిస్తుంది. తొందరగా స్పందిస్తారు వాళ్ళు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇంట్లో బాగా ఇబ్బంది ఉందనుకోండి, మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకోండి పితృదేవతల్ని, తాతగారినో ఎవరినో, ఏమిటో పెద్దోళ్ళు ఉన్నారు కానీ ఏం లాభం అసలు అని అనుకోండి, అసలు టక్కన వస్తారు. మీకెందుకు ఇంట్లో మనకి గిన్నెలు అవి ఉంటాయి సార్, చెంచాతో టక టక టక్కన కొట్టద్దు అంటారు. అలా కొడితే వస్తారు అసలు యాక్చువల్గా వాళ్ళు.
ఓ.
ఖాళీ గిన్నెలు చప్పుడు చేయకండి పితృదేవతలు వస్తారంటారు.
ఆహాహా.
అంటే వాళ్ళు వచ్చి అక్కడ ఏమీ లేక వెళ్ళిపోతే వాళ్ళు పాపం బాధపడతారు అనే భావనతో. ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, మనకి నెగటివ్ ఎనర్జీస్ అని ఉంటున్నాయి.
అవునండి.
పిశాచ బాధలు, ఇంట్లో సంతానం లేకపోవడము, పెళ్ళిళ్ళు అవ్వకపోవడము, ఇంట్లో ఎదుగుదల లేకపోవడము, అందరూ ఏదో కోల్పోయినట్టుగా ఉండడం, ఇంట్లో అందరూ ఉంటుంటారు చూస్తే. దానికి కారణం ఏమిటి అంటే తెలియకుండానే కొన్ని కొన్ని నెగటివ్ ఎనర్జీస్ వాళ్ళని పట్టి పీడించడం.
ఓకే ఓకే.
అలాంటి వారి లక్షణాలు కూడా ఎలా ఉంటాయంటే వాళ్ళకి స్నానం చేయబుద్ధి కాదు, ఏ పని చేయబుద్ధి కాదు. ఓకే. అలాగే సమయానికి వండుకోరు, తినరు, ఎప్పుడూ ఒక రూమ్లో కూర్చొని ఏదో ఏడుస్తున్నట్టుగా ఏడుస్తుంటారు. రాత్రిపూట నిద్రపోరు, పగటిపూట పడుకుంటూ ఉంటారు. ఇవన్నీ పిశాచ బాధ లక్షణాలు అంటారు.
అవును.
మరి ఏమిటి ఈ పిశాచాలు, ఇవన్నీ ఏమిటి? కొంతమంది ఆత్మలు అంటారు, మరి పిశాచాలు అంటారు. ఇవన్నీ ఏంటంటే పిశాచము అనేటువంటిది ఒక మనిషికి సరైన సంస్కారాలు జరగకపోతే ఆత్మ పిశాచంగా మారడం ఒకటి. పిశాచ జన్మ ఎత్తుతారు, అంటే వీళ్ళు చేసుకున్న కర్మలను బట్టి పిశాచ జన్మ వేరుగా ఉంటుంది. అలాగే మనం ఆత్మలు దెయ్యాలు అంటాం చూసారా, మనకి దెయ్యాలు, సారీ వేరే వాళ్ళ ఆత్మలు మనకి దెయ్యాలు, కానీ మన పితృదేవతలు ఇంకోళ్ళకి దెయ్యాల్లా కనిపిస్తారు.
అవునండి. అవును. <chuckles>
యాక్చువల్లీ మీకు అర్థమైందా?
అర్థమైంది. ఆ!
అలా ఏంటంటే అవి ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు చూడండి లైఫ్లో ఎదగలేకపోతున్నారు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అన్నప్పుడు వాళ్ళ జన్మజాతకంలో ఉండే కొన్ని దశలు ఉంటాయి.
హ్మ్.
నీచ గ్రహ దశలు అంటే ఏదైనా గ్రహం నీచబడింది, నీచగ్రహ దశలు.
హ్మ్.
నీచగ్రహ దశల్లో ప్రత్యేకంగా బుధుడు నీచబడి గనక లగ్నానికి సంబంధం వచ్చి ఆ మహాదశలు కానీ అంతర్దశలు కానీ నడిచినప్పుడు ఏమవుతుందంటే ఎవరో దేనికో మంత్రప్రయోగం చేస్తే వీడికి వచ్చి తగులుకుంటుంది.
హ్మ్.
ఎక్కడో రోడ్డు మీద సంబంధం లేకపోయినా రోడ్డు మీద ఏదో నిమ్మకాయ ఉంది, కొబ్బరికాయ ఉంది, దాన్ని అన్నాడు, పక్కన పడేసాడు, అది వచ్చి టక్కున పట్టుకుంటుంది.
వీళ్ళకి సంబంధం లేకపోయినా. ఆ!
అంటే ఎవరి కోసం ఎవరో చేశారు, ఏదో దిష్టి తీసి పడేశారు, ఏదో చేశారు, వీడు టక్కన తగులుకుంటుంది బుధుడు అయితే.
అరెరే! అవును. హ్మ్.
అలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కటి చెప్పబడింది.
ఓకే. ఓకే.
అలా అందులో పర్టికులర్గా రాహువు, శని ఇలాంటివి ఇంకా ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి.
హ్మ్.
ఒక్కొక్కసారి వాళ్ళకి ఇలాంటివి జరిగినప్పుడు ఎవరి దగ్గరికైనా ఈ బ్లాక్ మ్యాజిక్ తీసేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్తే అవును ఇందులో ఉందని చెప్తారు వాళ్ళు.
అవునవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మనకి దేవతా అనుగ్రహం ఎలా అయితే ఆంజనేయ స్వామిని స్మరిస్తాము, ఇలాంటివి చేస్తుంటాం కదా, వీటితో పాటు పర్టికులర్గా ఎప్పుడైతే మనం ఈ పిశాచ బాధలు పోవడానికి, ఈ ఆత్మ సంబంధించినటువంటి విషయాలు పోవడానికి పితృదేవతలను కనుక తలుచుకుంటే వాళ్ళు వచ్చి వాటిని పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీతో కనెక్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
అదొక ఫ్రీక్వెన్సీ, మన కంటికి కనబడకుండానే చాలా లోకాలు ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
ఇక్కడే యక్షిణీలు తిరుగుతుంటారు, ఇక్కడే అంటే దేవతలు తిరుగుతుంటారు, పిశాచాలు తిరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ మన కంటికి కనబడదు, ఎందుకంటే మనకంత శక్తి లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇలా వాళ్ళకి స్ట్రెంగ్త్ అవ్వాలి కదా వాళ్ళు.
అవును.
ఎప్పుడైతే మనం ప్రతి సంవత్సరం చేసేటువంటి కార్యక్రమాలు చేయడము, ఈ రకంగా పితృతర్పణాలు పితృ సంబంధించినవి చేసేటప్పుడు, ఇప్పుడు తండ్రి బ్రతికున్నాడు అనుకోండి, తండ్రే చేయాలి.
హ్మ్. ఆహా!
అలా కాదు తండ్రికి అలాంటివి ఏమీ ఇష్టపడ్డంటే ఆయనకి అసలు బాధ్యత లేదు అన్నప్పుడు మనవడు చేయొచ్చు, తప్పేం కాదు. మనవడో లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే
హ్మ్.
వాళ్ళకి చేసుకోవచ్చు, తప్పేం కాదు.
మగవారే చేయాలి.
మగవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు ఎవ్వరూ లేరు ఇంట్లో, కానీ స్త్రీమూర్తి ఉంది. ఆ అమ్మాయి చక్కగా మనకి ఏమంటారు స్వయం పాకం ఇవ్వడం చేయవచ్చు, తప్పేం లేదు అందులో. కాకపోతే అదేంటంటే మన వంశాన్ని నిలబెట్టడానికి, మన వంశం ఉద్ధరించడానికి ఖచ్చితంగా అది పనికొస్తుంది, ఇంక అందులో సందేహం ఏం లేదు.
ఓకే.
మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాం, సినిమాకి వెళ్తే 2000 ఖర్చు అయిపోద్ది మనిషికి.
<clears throat>
ఇవాళ రేపు మీకు తెలియదు ఏముంది, ఇలా వెళ్ళామా, టికెట్ తీసుకున్నామా, పాప్కార్న్ తిన్నామా, ఇలా బయటకు వచ్చామా, అయిపోయింది.
అవునండి.
1000 రూపాయలు ఖాళీ ఒక మనిషి వెళ్ళినా.
అవును.
ఇవాళ రేపు ఉన్న టికెట్స్ రేట్స్, అక్కడ లోపల ఉండేది జస్ట్ పాప్కార్న్ అవి ఇవి తీసుకుంటే 400 అయిపోతుంది.
అంతే. అవును.
బాటిల్ 100 రూపాయలు పెట్టి అమ్ముతాడు మీకు సినీ ఇట్లాంటి వాటిలో తెలుసు కదా మీకు, వాటర్ బాటిల్.
అవును. చచ్చినట్టు తీసుకోవాల్సింది అక్కడ ఎంత రేట్ అన్నా కూడా.
అక్కడ ఒక ప్రెస్టేజ్ ఇష్యూ ఉంటుంది. అక్కడ వెళ్ళాక తీసుకోకపోతే ఏమిటి అందరు తీసుకున్నా మనం తీసుకోలేదు, ఫ్రెండ్స్తో వెళ్ళి అదొక ఇది అలా అయిపోయింది సొసైటీ.
అవునవును.
అయితే నేను అనేది ఏంటంటే ఇవన్నీ మనం సినిమాకి వెళ్ళినప్పుడు ఖర్చు అంత ఉండదు.
అంతే.
కాబట్టి మిమ్మల్ని ఉద్ధరించేది, మేము వంశాన్ని ఉద్ధరించేది పితృదేవతలు కాబట్టి ఖచ్చితంగా చేయండి. తర్పణము వదలొచ్చు, తప్పేం లేదు.
ఓకే.
రెండవది, ఈ స్వయం పాకం ఎవరైనా ఇవ్వచ్చు. ఇది మన రిలేషన్స్కే ఇవ్వాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే నాకు ఇష్టం అనుకోండి బాగా, ఉదాహరణకి ఆయన పేరు మీద కూడా మనం పితృపక్షాల్లో చేయొచ్చు.
ఆహా! ఓకే.
అలాగనమాట. శాస్త్రాల్లో ఇంకా కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. అంటే ఎలా అంటే ఇప్పుడు ఇవేవి సిస్టమ్స్ తెలియవు. శాస్త్రం ఏం చెప్పిందంటే పితృదేవతల సంతృప్తి కోసం నువ్వు ఒక చలివేంద్రం పెట్టగలవా, పెట్టు. అంటే ప్రకృతికి నువ్వేదైతే చేయగలవో భూతదయ అంటారు. ఇవన్నీ నువ్వు చేస్తూ ఉంటే కూడా ఇక్కడ మనకి చాలామందికి ఒక సందేహం వస్తుంది. ఏంటంటే మరి విదేశాలలో ఇటువంటి పితృదేవత తర్పణాలు కానివ్వండి, పితృదేవతలను ఆరాధించడం కానివ్వండి, ఇవి ఏమీ ఉండవు కదా. మరి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు, వంశాలు అభివృద్ధి అవుతున్నాయి, ఎలా అవుతున్నాయి అని అందరికీ సందేహం వస్తుంది.
అవును.
దానికి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే, ఒకటి అతను ఇంకొన్ని ధర్మాలు చేస్తుంటాడు, ఎవరికో ఫుడ్ పెట్టడం మనం చేసే పనుల్లో ధర్మం ఆ వ్యక్తిని రక్షిస్తూ ఉంటుంది.
అంటే చేసే పనుల్లో. ఓకే.
అంటే ఒకటి ధర్మమైనా పాటించు, లేదా మన శాస్త్రాల్లో చెప్పినటువంటివి పాటిస్తే ఇంకొంచెం బాగుంటుంది.
ఓకే. ఓకే.
ధర్మం కూడా మనల్ని రక్షిస్తుంది. అందుకే ధర్మాధ్యక్ష అంటారు అమ్మవారిని. మూల స్వరూపం అమ్మవారి ధర్మాధ్యక్ష, ధనాధ్యక్ష, ధనధాన్య వివర్ధిని. అంటే ధర్మానికి అధ్యక్షురాలంటే ఏమిటి దాని అర్థం? ఆవిడ మెయిన్. అంటే ఎవడోడు ఏ ధర్మాలు చేస్తున్నాడో చూసి దాన్ని బట్టి కూడా ఫలితం ఇస్తుంది అమ్మవారు. కాబట్టి కనీసం ధర్మంగానే ఉండు, ఈ సిస్టమ్స్ను పాటించకపోయినా అప్పుడైనా నీ వంశం అభివృద్ధి చెందుతుంది అని చెప్తారు శాస్త్రంలో.
ఉండు. కరెక్ట్. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఈ తర్పణాలు వదలడం ఇదంతా పక్కన పెడితే, ఆఖరి రోజు అమావాస్య రోజు మాత్రం వాళ్ళకి నచ్చిన వంటలన్నీ చేసి ఫోటో ముందర పెట్టి అలా చేస్తారు.
పెడతారు, రకరకాలుగా చేస్తారమ్మా, చేయొచ్చు, అది కూడా చేయొచ్చు.
చేయొచ్చంటారా అట్లా?
అంటే ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి.
వాళ్ళ అనుగ్రహం పొందాలి అనేది మొత్తం కాన్సెప్ట్.
ఓకే.
అంటే వాళ్ళు అనేవారు ఒకరు ఉన్నారు, వాళ్ళని తలుచుకోవాలి. వాళ్ళ యొక్క అంటే వాళ్ళనేదే లేకపోతే మనం లేంగా ఫస్ట్.
అవును.
అక్కడ బీజం అది కదా, అందుకని దాన్ని తలుచుకో, దాన్ని కృతజ్ఞతతో ఇవ్వు అని చెప్పడం, అంతకుమించి ఏం లేదు.
అవును.
రకరకాలు చేసి ఫోటో ముందర పెట్టేసి అలా చూపించి ఎవరికో వచ్చిన వాళ్ళకి భోజనం పెడతారు, రకరకాలుగా ఉంటుంది, చేయొచ్చు. ఎందుకంటే మీకు ఆ వచ్చిన భోక్తలు అంటారు వాళ్ళని, ఆ భోక్తల్లోకి పితృదేవతలు ఆవాహనం అవుతారు. వాళ్ళు వాళ్ళ రూపంలో వచ్చి అవి తీసుకొని వెళ్తారు.
ఆహా! ఓకే. ఓకే. అంటే వాళ్ళ తరఫున మనం చేసే మంచి పని ఏదో ఒకటి ఈ 15 రోజుల్లో చేస్తే ఎక్కువగా ఫలితం.
ఇప్పుడు కొంతమంది చూడండి, మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్కో వాటికో తీసుకెళ్ళి బియ్యము పప్పులు ఇస్తారు, అది కూడా చెందుతుంది.
అవును. ఇస్తూ ఉంటారు. ఓకే.
కాకపోతే ఇది శాస్త్రోక్తంగా చేస్తున్నాం, అది ఇంకొక రూపంలో వస్తుంది వీడికి. ఆ ధర్మం అది ఏదైతే పాటించాడో అది ఇంకో రూపంలో స్లోగా వస్తుంది.
ఓకే. అవును. ఓకే.
ఇదేంటంటే డైరెక్ట్గా మనం ఆ పితృదేవతలను పిలిచి ఒక మంత్రం చెప్పి అది చేసి చేసి దర్భపడిచి దాని మీద పిండ ప్రదానాలు చేయడము అవన్నీ ఇది ఒక షార్ట్కట్ వే.
డైరెక్ట్.
మీరు ఎటో తిరిగి అమెరికా వెళ్ళడానికి స్ట్రైట్గా ఫ్లైట్లో వెళ్ళడానికి ఎలా ఉంటుందో ఇది ఒక సిస్టమేటిక్గా ఉన్నటువంటిది, అది ఇంకో రూపంలో వస్తుంది.
తిరిగేట కన్నా. అంతే. ఇప్పుడు ఈ ఈ తర్పణము ఇదంతా అంటే ఎవరికి వాళ్ళు చేసుకోవాలి అనంటే మళ్ళీ బ్రాహ్మణులు లేకుండా నార్మల్‌గా నువ్వులు, ఆ నీళ్లు వదలటమేనా?
యూట్యూబ్లో బోల్డ్ అనే వీడియోలు ఉన్నాయి. ఇలా నీళ్లు తీసి ఇలా పెట్టి పితృదేవతాభ్యో నమః అనుకుని ఇస్తారు.
మంత్రం ఏమన్నా చెప్పుకోవాలంటారా? అనాలి.
యూట్యూబ్లో బోల్డ్ అనే వీడియోలు ఉన్నాయి పితృతర్పణాలు వదలాలని.
ఎవరి అంటే ఎవరికి చేస్తున్నామో వాళ్ళ పేరు అనుకోవాలా?
వాళ్ళ పేరు 3 తరాలకి చెప్తారండి.
ఆహా!
3 తండ్రి, తండ్రి యొక్క తండ్రి, తండ్రి యొక్క తండ్రి, అట్లా 3 తరాలు.
అవును.
ఇటైతే తల్లి, తల్లి యొక్క అత్తగారు, అత్తగారి యొక్క అత్తగారు, ఇలా చెప్తారు. తల్లి తండ్రి ఒక్కొక్కటి మొత్తం వృక్షం ఉంటుంది.
హుహు.
అసలు చాలామంది అయితే రోజు అంటే చాలా తక్కువ మంది చేసేది వాళ్ళ ఫ్యామిలీ ట్రీ అంటారు చూసారు, ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళందరికీ వదులుతారు.
హ్మ్. హ్మ్. అవును.
మీకు కాశీ వెళ్ళి పిండ ప్రదానాలు చేశారనుకోండి, ఆయన ఒక 40 50 ఉండలు ఇస్తాడండి.
అవును. హ్మ్.
మీకు ఎవరెవరు ఉన్నారో అందరికీ వదలని అంటాడు. అందులో మీకు ఏదైనా జీవులు ఉంటే వాటికి కూడా వదలని అంటాడు. కుక్క చచ్చిపోయింది ఇంట్లో, ఆ కుక్క కూడా వదలమని చెప్తాడు.
హ్మ్. నిజంగా అలా ఉందా శాస్త్ర ప్రకారం జంతువుకి గూడా?
ఉంది ఉంది ఉంది.
ఓకే.
అంటే మీ పూర్వజన్మ కర్మను బట్టే పశుపక్ష సుతాలయ అంటారు.
హ్మ్.
అంటే పశువులు పక్షులు మీ కర్మలో భాగం అవన్నీ.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అది మీకు ఎక్కడో రుణపడి ఉంది, అందుకని మీ ఇంటికి వచ్చి కాపలా కాచింది.
ఆ!
మీరు దానికైతే రుణపడి ఉన్నారు, మీరు అందుకే దానికి రోజు ఫుడ్ పెట్టగలిగారు.
హ్మ్.
లేకపోతే ఎవడు ఇంట్లో తిరగనిచ్చేలాగా కుర్చీలో కూర్చోబెట్టుకొని, నేను మొన్న ఒక వీడియో చూశాను, ఒక టైటిల్ ఏం పెట్టారంటే దీనికి రాజయోగం పట్టిందని ఉంది.
<giggles>
ఏమిటంటే ఒక కారులో ఒక ఆవిడ మంచి కారులో దిగి రోడ్డు మీద ఉన్న కుక్క పిల్లని ఇలా చిన్నగా చున్నీ కట్టుకుని లోపల పెట్టేసుకుంది.
ఆహా!
అంటే ఏంటి, రోడ్డు మీద అసలు తిండి ఎప్పుడు దొరుకుతుందో దొరకదో తెలియని కుక్క బతుకుంటుంది.
కుక్క.
కానీ అది ఎప్పుడైతే కారు ఎక్కిందో ఆమె ఏం చేస్తుంది, చక్కగా రోజు తీసుకెళ్ళి రోజు దానికి ఏం కావాలో పెడిగ్రీ తినిపిస్తుంది, చికెన్లు మటన్లు తినిపిస్తుంది.
హ్మ్. <chuckles>
దాని రాజ్యం పట్టిందిగా. అంటే ఆ కుక్క పిల్ల ఆమెకి ఎక్కడో రుణం ఉంది, ఆ కుక్క పిల్లకి పెట్టాల్సింది ఏదో రుణం ఉంది, ఎక్కడో ఏ జన్మలోనో ఎవరో ఈమె ఆమె వాళ్ళకి పెట్టాల్సింది ఉంది.
ఉంది. హ్మ్.
ఇప్పుడు కుక్క పిల్లగా పుట్టాడు, ఆ కుక్క పిల్లని తీసుకెళ్ళి పెంచుకుంటుంది.
అంటే ఈ రకంగా చూస్తే ఒకరి దగ్గర మనం ఏదైనా తీసుకొని తిరిగి ఇవ్వకపోతే ఖచ్చితంగా మరొక జన్మలో అది ఈ రకంగా ఏదో రకంగా తీర్చుకుంటాం.
అయ్యో, దాని మీద ఒక స్టోరీ ఉంది. ఇప్పుడు ఒక ఇంకో 5 నిమిషాలు పడుతుంది చెప్పాలంటే.
అయితే అది మనం మళ్ళీ ఒక టాపిక్ లో మాట్లాడుకుందాం.
దాని స్టోరీ ఇంకో ఎపిసోడ్ లో చెప్దాం, రుణం ఎలా ఉంటుంది అనడానికి.
తప్పకుండా. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.